चाय पीते हैं। बाय।
तू बोल।
बाय।
Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రమీజా అని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నానండి. ఇంకా టైం వచ్చేసి నైట్ 7:30 అయితే అయింది. ఇంకా నేను పిల్లలైతే మా హస్బెండ్ ఆఫీస్ దగ్గరకి అయితే వెళ్తున్నాము. ఇంకా ఆపోజిట్లోనే కేఎఫ్సి అయితే ఉంటుందండి. ఇంకా పిల్లలు కేఎఫ్సి అని అడుగుతున్నారని చెప్పేసి ఇంకా అలాగా నేను ఇంకా పిల్లల్ని తీసుకొని వెళ్ళాను. మా హస్బెండ్ ఆఫీస్ నుంచి అయితే వచ్చారు. ఇంకా మేమైతే కేఎఫ్సి తిందామని చెప్పేసి వెళ్ళాము. ఈ వీడియో వచ్చేసి 11th అండి, ఫిబ్రవరి 11కి అయితే ఇంకా మేము వెళ్ళాము. ఇంకా వెళ్ళి ఆ నైట్ అయితే ఇక్కడ కేఎఫ్సి బర్గర్స్ అను ఇంకా చికెన్స్ అట్లాగైతే తిన్నాము. ఇంకా ఆ తర్వాత
अच्छा फिर
बहुत है।
कैसा सपी?
ఇంకా అలాగా బర్గర్స్ చికెన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి 11. ఇప్పుడు ఈ మధ్యలో చికెన్ తినొద్దు అంటున్నారు. ఇంకా అప్పటి నుంచి చికెన్ అయితే తినట్లేదు అండి. ఇంక ఇక్కడైతే డామినోస్కి అయితే వచ్చాము పిజ్జా కోసం. ఇంకా ఇక్కడ వేడివేడిగా పిజ్జా తిందాంలే అని చెప్పేసి వచ్చామండి. తీసుకున్నామనే కానీ తినబుద్దే కాలేదు. ఇంకా అక్కడే ఫుల్ అయిపోయింది. ఇంకా పిల్లలు అడుగుతున్నారని చెప్పేసి మా హస్బెండ్ ఏం చేశారు, వాల్కెనో పిజ్జా అయితే ఆర్డర్ చేశారండి. చాలా పెద్ద పీసెస్ అయితే వచ్చాయి. ఇంకా హ్యాండ్ వాష్ అయితే చేస్తున్నారు చూడండి. హ్యాండ్ వాష్ చేసిన తర్వాత చేతులు ఆరడానికి ఇంకా గాలి వస్తుంది కదా అందులో నుంచి, ఇంకా అక్కడైతే పెట్టారు. రెండన్నా కానీ రావట్లేదు, ఇంకా వాటితోనే ఆడుతూ ఉన్నారు. ఇంకా పిజ్జా అయితే వచ్చింది. ఇంకా పరిగెత్తుకుంటూ వచ్చారు ఇద్దరు. అడిగారనే కానీ అండి అస్సలు తినలేదు వీళ్ళైతే. చికెన్ లెగ్ పీసెస్ కూడా ఆర్డర్ చేశారు, అవైతే తిన్నారు కానీ పిజ్జా ఒక్కొక్క పీస్ కూడా సరిగ్గా తినలేదు వీళ్ళు.
बटर पेपर
అందుకని నేనైతే ఏం చేశానో చూసేయండి. సో పిజ్జా చూసారా, వాల్కెనో పిజ్జాని నేను చూస్తున్నాను. సరే ఆర్డర్ చేశారు కదా తిందాం టేస్ట్ చూద్దాం అని చెప్పేసి వేడి వేడిగా కాలిపోతుంది.
वो का फिर
ఇక్కడ వచ్చేసి చికెన్ లెగ్ పీసెస్.
कुट्टी टेस्ट करो कुट्टी। केम हाँ अरे
ఇంకా పిజ్జా అయితే తిన్నామండి, ఒక్కో పీస్ తిన్నాము. ఇంకా పెద్ద పీసెసే కదా, 3 ఏమో ఉన్నాయి. సరే వేస్ట్ ఎందుకు చేయాలి, ప్యాక్ చేపిద్దాంలే అని చెప్పేసి మా హస్బెండ్ చేస్తారా లేదంటే చేస్తారులే చేపి అని చెప్పాను నేను. సరే అని చెప్పేసి చేపిస్తున్నారు. ఇంకా మేము ముగ్గురు అయితే ఇక్కడ కూల్ డ్రింక్ అయితే తాగుతూ ఉన్నాము.
ఇంక ఫైనల్గా ఇంటికైతే వచ్చేసామండి.
పీసెస్ దాకా అయితే మిగిలింది. సరేలే వేస్ట్ ఎందుకు చేయాలని చెప్పేసి ఇంటికైతే ప్యాక్ చేయించాను. ఇలాగే ప్యాక్ చేసి అయితే ఇచ్చేసారు. ఒరేగానో అయితే ఇచ్చారండి, chilli flakes, oregano. Chilli flakes అయితే పనికొస్తాయి. ఒరేగానో ఉందండి ఆల్రెడీ, కానీ పడేయకుండా దాచి పెడితే పనికొస్తాయి. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పిల్లలు అయితే టూర్కి వెళ్తున్నారండి. ఫస్ట్ టైం మా పిల్లలు టూర్కి వెళ్ళడం. ఇంకా వాళ్ళ కోసం అయితే బగారా రైస్ అలాగే స్వీట్ కార్న్స్ బాయిల్ చేసి అయితే పెట్టాను. కర్రీ అయితే తినరండి వాళ్ళు కలుపుకొని. ఇంకొంచెం స్పైసీగా పచ్చిమిర్చి వేసి చేశాను. ఇంకా క్లాస్ రూమ్లోకి కూర్చోబెట్టిన తర్వాత మేమైతే వెయిట్ చేస్తున్నాం వాళ్ళ కోసం.
పీరు పీరు
ఏ చేస్తాను, బాయ్.
పీరు.
ఇంకా ఇది వచ్చేసి యూకేజీ బ్యాచ్ అండి. స్కై బ్లూ కలర్లో క్యాప్ పెట్టుకొని ఉన్నాడు కదా, తను వచ్చేసి సఫీ. ఇంకా ఇద్దరు ఇద్దరిని చేతులు పట్టుకొని పొమ్మంటే ఇద్దరు ఇద్దరు అయితే చాలా బాగా వెళ్తున్నారండి యూకేజీ. చూడండి ఎంత బాగా వెళ్తూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే వీళ్ళకి కూడా బస్సు అయితే ఎక్కిస్తున్నారు, వేరే వేరే బస్సెస్ అండి వీళ్ళకి. ఇంకా పెద్ద బాబు వచ్చేసి ఆ బస్సులో ఉన్నారు, చిన్న బాబు వచ్చేసి ఈ బస్సులో అయితే ఉన్నారు.
బాయ్ జత్తను ఇదిరో రౌడీ జత్తను.
ఇంక ఇక్కడ బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ టైం నేనైతే ఇలా పంపించడం ఎలా ఉంటారో ఏంటని చాలా భయపడ్డాం, కానీ మ్యామ్స్ అయితే చాలా బాగా చూసుకున్నారు.
Happy day.
ఉదయం అయితే 9:30కి బయలుదేరారు. సాయంత్రం వీళ్ళు వచ్చేసరికి 6 అయితే అయిందండి. 5:30కి గ్రూప్లో వేశారు, 5:30కి వస్తామని చెప్పేసి. ఇంకా ఫస్ట్ స్టాండర్డ్ బ్యాచ్ అయితే నడుచుకుంటూ వస్తున్నారు. ఇంకా ఇక్కడ యూకేజీ అయితే దిగుతున్నారండి బస్సులో నుంచి. ఇంకా వీళ్ళకైతే స్నాక్స్ అవి అయితే ఇచ్చారంట, బస్సులోనే ఇచ్చారంట. తినకుండా ఇద్దరు అయితే ఇంటికైతే తీసుకొని వచ్చారు. ఇంకా చిప్స్ అలాగే బిస్కెట్ ప్యాక్స్ అవి అయితే తీసుకొని వచ్చారు చూడండి.
मैं डाली వామిటింగ్స్ అయితే మ్యామ్ डाली. ఇది వచ్చేసి 13 నైట్ అండి. పెద్దలకైతే పెట్టేసుకున్నాము. బగారా రైస్, మటన్, రైతా అయితే ప్రిపేర్ చేశాను ఆ రోజు. ఇంకా షబేబే రాత్ కదా, మగ్రిబ్ నమాజ్కి నమాజ్ అయితే చదువుకున్నాను.
ఇంకా ఈరోజు స్పెషల్స్ అయితే ఇవైతే చేసాము. ఇంకా వాళ్ళకి ఇష్టమైనవి అయితే పెట్టేసాము. పెట్టేసి ఫాతిహా అయితే ఇచ్చిన తర్వాత ఇంకా ఆ తర్వాత మేమైతే తింటాము. ఫస్ట్ అయితే నేను షబేబే రాత్ నమాజ్ అయితే చదువుకున్నాను. ఫస్ట్ మగ్రిబ్ నమాజ్ అప్పుడైతే చదువుకోవాలి. Bye, good night.